తెలుగు జాతి ఐకమత్యం కోసం, తెలుగు భాష ఔన్నత్యం కోసం నిరంతరం కృషి చేసినటువంటి కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు అఖండ శౌర్య పరాక్రమవంతురాలైనటువంటి తన కుమార్తె రాణి రుద్రమదేవిని మహావీరుడైనటువంటి మన నిడదవోలు యువరాజు అయినటువంటి చాళుక్య వీరభద్రునికిచ్చి వివాహం చేయడానికైతే ఆయన నిశ్చయించాడు. అయితే ఈ వివాహానికి రాణి రుద్రమదేవి అయితే అంగీకరించలేదు. కారణం ఏంటంటే ఆమె ఉద్దేశ ప్రకారం ఎవరైతే తనని ముఖాముఖి పోరాటం చేసి, అంటే ద్వంద్వ యుద్ధం చేసి తనను ఓడించగల వీరుడికే నేను తల వంచి తాళి కట్టించుకుంటానని ఆవిడైతే శపథం చేసిందండి. దీంతో మన చాళుక్య వీరభద్రుడు సై అన్నాడు. అలాగా ఈ చాళుక్య వీరభద్రుడు సై అనడంతో రాణి రుద్రమదేవి అదే పట్టు మీద నిలవటంతో వీరిద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం తప్పనిసరి అయిందండి. అయితే ఈ మల్ల యుద్ధం వారిరువురికి నడుమ సుమారుగా ఇరవై నాలుగు గంటల పైగానే నడిచిందంటాడు. అయితే ఈ మల్ల యుద్ధం ఇరవై నాలుగు గంటల పైగానే నడిచినా కానీ ఎవరూ కూడా పరాజితులుగా మిగలలేదు. ఇద్దరు కూడా సమవుజ్జీలుగా రాత్రి పగలని తేడా లేకుండా అయితే వాళ్ళు పోరాటం చేశారు. అయితే ఈ మల్ల యుద్ధంలో విజేతలు నిర్ణయించడంలో న్యాయ నిర్ణేతలు సందిగ్ధంలో పడిపోయి తలలో పట్టుకోవాల్సి వచ్చింది. కారణం ఏంటంటే ఎవరు కూడా తగ్గట్లేదు. ఇద్దరు కూడా మల్ల యుద్ధంలో యోధాను యోధులుగా పోరాడి ఇద్దరు కూడా అజేయంగా నిలిచారు. అనేక చర్చోపచర్చల అనంతరం ఇక్కడ ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలు, ఆ సభలో ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలందరూ చర్చించి ఇద్దరిని సమూజ్యులుగా ప్రకటించడంతో ఈ మల్ల యుద్ధం ఆగింది.